ఎల్లారెడ్డి గారిని నిర్ణయం చేసుకుందాం అని చెప్పారు. చెప్పిన దానికి మేము కూడా అందరం కూడా అంగీకరించాం. అక్కడ కూర్చున్నటువంటి జిల్లా స్థాయిలో ఉన్న నియోజకవర్గ కమిటీలు, అట్లానే గ్రామ అధ్యక్షులు, గ్రామ ప్రాంతాల్లో కమిటీలు అన్నీ కూడా ప్రతి గ్రామంలోనూ పార్టీ బాధ్యతగా ఈ ఎలక్షన్లో మరి ఎంత అంటే ఈవీఎంల వల్ల నష్టం జరిగింది అనేది బాగా మనకు దృఢమైనటువంటి అభిప్రాయం. ఏదైనా పార్టీ వాళ్ళ ఆలోచన ఏంటంటే ఇప్పుడు గెలిచిన తర్వాత నిజంగా చంద్రబాబు నాయుడు.
ముఖ్యంగా ఇప్పుడు చెప్పారు మన ఎమ్మెల్సీ గారు, రాష్ట్ర ప్రభుత్వం నడుస్తున్న గురించి చెప్పారు. అందరం మోసపోయాం, మనమందరం అతను చెప్పిన మాయ మాటలకి మోసపోయాం, మోసపోతూనే ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు వేస్తున్న జిమ్మిక్కుల్లో ఇవాళ కాక గత కొన్ని సంవత్సరాల నుంచి, కొన్ని తరముల నుంచి కూడా మనం మోసపోతూనే ఉన్నాం. అందువల్లే మనం వెనకబడిపోతున్నాం అని కూడా మనం గమనించాలి. మనిషిని ఇతను మోసగాడి అని తెలిసి కూడా మళ్ళా ఎక్కడో ఒక చిన్న ఆశ, అతను ఇంకేదో మనకి చేస్తానన్నాడు, ఆ విధంగా చేస్తాడేమో అనేది ఒక చిన్న ఆశ. ఆ ఆశతోనే మన వాళ్ళు చాలా మంది కూడా ఓట్లు వేశారు, అతను గెలవడం జరిగింది. ఎందుకంటే మానవుడుకున్న మానవుడే ఇతను ఈ విధమైన మోసాలు చేస్తూ ప్రజలు మనం అతను చెప్పిన విషయాల గురించి మనం ఎక్కడ మాట్లాడతామో, మనం ఎక్కడ అడుగుతామో అనే ఉద్దేశం చేత ఏదో ఒక సమస్యని ఆ ఈనాడు పేపర్లో, ఆంధ్రజ్యోతిలో రెండు పేపర్లు ఉన్నాయి, ఇంకా వాళ్ళ టీవీలు ఉన్నాయి, వాటి నిండా బాగా కొట్టిస్తాడు జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకంగా. ఎంతకాలం ఈ విధంగా చేసుకొని బతుకుతాడు అతను? ఎంతకాలం మనం ఈ విధంగా మోసపోతాం? అందుకనే సోదరులారా అందరికీ చెప్పేది ఏంటంటే, మనం వాస్తవాలను తెలుసుకొని ప్రజాస్వామ్యంలో ఎప్పుడైనా సరే ప్రజాస్వామ్యం ప్రపంచ దేశాల్లో చాలా గొప్ప వ్యవస్థ ప్రజాస్వామ్య వ్యవస్థ. దీంట్లో మనకి ఇష్టమైన వాళ్ళనే ఎన్నుకోవచ్చు.
చంద్రబాబు నాయుడు గారిని చాలా కాలం చూశాం, జగన్మోహన్ రెడ్డి గారిని 5 సంవత్సరాలు చూశాం. ఎవరు చెప్పిన మాటని కరెక్ట్ గా ఇంప్లిమెంట్ చేయగలిగారు?
మరి ఎలక్షన్ జరిగిన తర్వాత మన పార్టీ విధానంలో మార్పులు తీసుకురావాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన విధానాన్ని, ఆయన విధానాన్ని కొంత మార్చుకున్నారు. కారణం ఏంటంటే, ఆయన అనుకున్న విధానంలో జరిగినటువంటి ఎలక్షన్లో మనం నష్టపడ్డాం. కార్యకర్తలు, నాయకులు గ్రామ ప్రాంతాల్లో లేకపోయేటైతే మనం పార్టీని ముందుకు నడిపించేటటువంటి పరిస్థితుల్లో చాలా ఇబ్బందులు జరిగినాయి అనేది ఆయన కూడా అర్థమైంది. ఆ విషయాన్ని ఆయన మాట్లాడలేదు కానీ మనం అనుకుంటున్నాం. కానీ జరిగినటువంటి పొరపాటు ఏంటంటే, గ్రామ ప్రాంతాల్లో కానీ అసలు ఏనాడు కూడా మంగళగిరి నియోజకవర్గంలో స్వతంత్రం వచ్చిన తర్వాత తాడేపల్లి కానీ మంగళగిరి కానీ ఏనాడు కూడా ఈ రకమైనటువంటి పరిస్థితి జరగలేదు. ఇంత మైనస్ ఇచ్చినటువంటి పరిస్థితి ఏనాడు కూడా లేదు. తాడేపల్లిలో 10,000 రూపాయల మెజార్టీ రావడం, మంగళగిరి కానీ మిగతా ప్రాంతాల్లో కొంచెం తగ్గినప్పటికీ కూడా అది కవర్ చేసుకుని ఎంతో కొంత మెజార్టీతో మనం గెలుపొందడం జరిగింది. గోలి వీరాంజనేయులు గారు కానీ అంతకుముందు సంగతులు అవి చాలా లోతులు దాటిపోయాయి. గోలి వీరాంజనేయులు కానీ, రెండు సార్లు కానీ, కమలా గారు కానీ, ఇవన్నీ కూడా మరి పార్టీకి ఈ అండదండలుగా ఉన్నారు కాబట్టి ఈ